భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎల్చిరెడ్డిపల్లి గ్రామంలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో విద్యాశాఖ వారు నిర్వహిస్తున్న పినపాక కరకగూడెం మండల ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం ఎమ్మెల్యే పాయం అధికారులు, ఉపాధ్యాయులు శాల్వతో సత్కరించారు. పాయం మాట్లాడుతూ అన్ని స్థాయిల్లో ఇచ్చే శిక్షణ కార్యక్రమాలను ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకుని ఇంకా మెరుగైన పద్ధతిలో విద్యార్థులకు బోధించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ యొక్క కార్యక్రమంలో Pinapaka MPDO Sunil Kumar, MPO, MEO, Karakagudem, Pinapaka మండల ఉపాధ్యాయులు, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిసెల రామనాథన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నుంచి 5వ తరగతి చదువుకునేటటువంటి పాఠశాలల్లో కానీ, 6 నుంచి 10వ తరగతి చదువుకునే పాఠశాలల్లో కానీ ఇవాళ డిఫరెంట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినప్పుడు లాస్ట్ ఇయర్ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని మరి ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే మన గవర్నమెంటు ఏ పాఠశాలలో కూడా అక్కడ కనీస సౌకర్యాలు కల్పించాలి, ఏ సమస్య ఉండొద్దు, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్స్ అందంగా ఉండేదానికోసం కలర్స్ వేయడం, సేఫ్టీ ఉండేదానికోసం ప్రహరీ గోడ నిర్మాణం, చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులకు ఏ విధమైన సమస్యలు లేకుండా ఆహ్లాదకరమైనటువంటి ఒక బిల్డింగ్, అందమైన బిల్డింగు, అందులో కరెంటు, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ పెట్టి మరి చదువుకునే చిన్నారులకు, పిల్లలకు చక్కటి విద్యని అందించాలని మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని మన నియోజకవర్గంలో కోట్ల రూపాయలు మంజూరు చేయించి పోయిన సంవత్సరం మనం ఈ యొక్క పాఠశాలల్ని ప్రైవేట్ పాఠశాలలకు తీసుకునే విధంగా మనం తీర్చిదిద్దడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఇంకా కొన్ని సమస్యలు మిగిలిపోయి ఉంటాయి. ఇంతకుముందు సార్ మాట్లాడుతూ చెప్పినారు, సమస్యలు కూడా పరిష్కారం చేయాలని, ఏదో చెప్పలేదు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, నేను మీ పాఠశాలలో ఎక్కడ ఏ సమస్యను నా దృష్టి తీసుకురండి మీ ఎమ్మెల్యేగా. ఇవాళ విద్యారంగానికి, వైద్య రంగానికి అత్యంత నిధులు బడ్జెట్లో కేటాయించి మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. విద్యకు సంబంధించి కూడా నేను చాలా ఇంట్రెస్ట్తో నేను ముందుకెళ్తా ఉన్నాను. అందుకని ఈ నియోజకవర్గంలో విద్యాపరంగా విద్య లేకపోతే ఎంత వెనుకబడిపోతాము, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసిన వాడినిగా, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాడిగా మరి ఈ యొక్క నియోజకవర్గంలో విద్యా ప్రమాణాలు పెంచే దాంట్లో అనేక మంజూరు చేయించడం జరిగింది. విద్యావంతులైనటువంటి ఈ సమాజానికి మీరు ఒక మంచి సమాజాన్ని అందించే మార్గంలో ప్రతిరోజు పనిచేస్తున్నటువంటి మీకు ఈ నియోజకవర్గంలోని 2004లో ఎమ్మెల్యేగా అయినప్పుడు కూడా విద్యార్థి సంఘం నుంచి నాకు ఒక గోల్ ఉండేది. ప్రజలు అవకాశం కల్పించారు ఎమ్మెల్యేగా 2004లో. అప్పుడు బూర్గంపాడు నియోజకవర్గం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజునే మనకు పినపాక నియోజకవర్గానికి జూనియర్ కాలేజీ లేకపోతే జూనియర్ కాలేజీ మంజూరు చేయించాం అశ్వాపురంలో. మణుగూరులో డిగ్రీ కాలేజ్ లేకపోతే డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించాం. నేను చదువుకునేటప్పుడు, హై స్కూల్లో చదువుకునేటప్పుడు ప్రైవేట్లో ట్యూషన్ చదువుదామన్నా కానీ ప్రైవేట్ పాఠశాలలు లేవు మణుగూరులో. స్కూల్స్ లేవు, ట్యూషన్ చెప్పే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ 10th అయిపోయిన తర్వాత బయట.